అందరూ ఒకేసారి చెప్పు మీ పేరు.
మండల తెలుగుదేశం పార్టీ రాగద్వేషాలు తావు లేకుండా, కుల మత ప్రాంతాలకు అతీతంగా నాకు అప్పగించబడిన విధులను మనస, వాచ, కర్మణ సమర్థవంతంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి, వారి మనోభావాలకు అనుగుణంగా వారి అభివృద్ధి కోసం నా శాయశక్తులను వినియోగిస్తానని, తెలుగుదేశం పార్టీ ప్రతిష్టకు పెంపొందిస్తూ నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిజాయితీగా పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాజన్న గారు ఎక్కడున్నా స్టేజ్ మీద స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఆ మార్కెట్ కమిటీ డైరెక్టర్స్ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత ముఖ్యంగా మన మూడు మండలాలు పెద్ద పంజాని, గంగవరం, పలమనేరు, ఈ మూడు మండలాల్లో మనం అనుకున్నటువంటి ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన అందరికీ తెలియజేస్తే ఏమనగా, ఈరోజు పెద్ద పంజాని నుంచి జి ఆనంద్ గారు అధ్యక్షులుగా ఎన్నికైనారు కాబట్టి ఆయన స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి చలపతి గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా క్లస్టర్ సుధాకర్ రెడ్డి గారు, మురహరి రెడ్డి గారు స్టేజ్ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రమ్మని
మనం మనల్ని గౌరవించుకోవాలంటే చప్పట్లు బాగా కొట్టాల. అదేవిధంగా గంగవరం నుంచి గౌరవనీయులు సోమశేఖర్ గౌడ్ గారు, ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రసాద్ నాయుడు గారు, భాస్కర్ రెడ్డి గారు స్టేజ్ ఆహ్వానించగా కోరుతున్నాము.
ఇప్పుడే.
అదేవిధంగా పలమనేరు రూరల్ మండలం నుంచి గౌరవనీయులు నాగరాజు రెడ్డి గారు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు కాబట్టి నాగరాజు రెడ్డి గారు, అదేవిధంగా గణేష్ కోరుతున్నాను. అదేవిధంగా క్లస్టరు జి రామచంద్ర నాయుడు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. మన సింగల్ ఉండే అధ్యక్షులు పెద్దపల్లి నుంచి శ్రీరాములు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రసాద్ నాయుడు గారు గంగవరం, వెంకటరమణ రెడ్డి గారు బైపుగారిపల్లి, కె వెంకటరమణ పలమనేరు. మీరందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తాం కాబట్టి మీరందరూ కూడా ఒక విధి విధానాలతో ఉండాలా, ఏ విధంగా ప్రమాణ స్వీకారం చేయాలని కూడా మేము చెప్తాము. తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం కొన్ని విషయాలు చర్చించుకోవాలి కాబట్టి ఆహ్వానితులు, అదేవిధంగా మురళి గారు కూడా రావాల్సిందిగా కోరుతున్న మురళి. ముఖ్య విషయము, సన్మాన కార్యక్రమం అయిన తర్వాతనే మనము చేయాలంటే కాదు కాబట్టి ఫస్ట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం అయిపోనిచ్చి మండల వైజ్ తనిగా సన్మాన కార్యక్రమం చేసుకుంటే బాగుంటుంది. ఈ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు దూరి మనం సన్మానం చేయాలంటే బాగుండదు కాబట్టి దాన్ని మీరు ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. శ్రీరామన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో మనం పార్టీ సుమారుగా ఒక 3 నెలల పైనే మనం గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ ఎన్నుకోవడం జరిగింది. దానిని 11, 12, 13 తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయించాలని పార్టీ ఆదేశించింది. ఆ ఆదేశానుసారం అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఈరోజు ఇక్కడ 3 మండలాలకు సంబంధించిన గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, మండల కమిటీలు ప్రమాణ స్వీకారానికి ఈరోజు అందరూ రావడం జరిగింది. దానిలోనే భాగంగా అందరూ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒక పేపర్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అన్నగా ఈశ్వరెడ్డిని చదువుతాడు, డాష్ అనే చదువుతాడు. నేను మీ పేరు చెప్పుకుండా మండలం అనే చోట మీ మండలం పేరు చెప్పుకొని ప్రమాణం అందరూ చేసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఆనంద గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రమాణ స్వీకారం అయినాక
ఇప్పుడు మనం అనుకున్న విధంగా అందరూ ఒకేసారి ప్రమాణ స్వీకారం చేసేట్లుగా అధిష్టానం ఆదేశించింది కాబట్టి గ్రామ కమిటీ, క్లస్టరు, మండల కమిటీ అందరూ ఏ ఏ పదవులు ఇచ్చినా వాళ్ళందరూ ఒకసారి లేచి ప్రమాణ స్వీకారం చేయుటకు చేయి ముందుకు సాంపుకొని వాళ్ళ పేరు చెప్పి ప్రమాణం చేయాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీరాములు నేను మండల పెద్దపల్లి మండలం, మీ మండలం మీరు చెప్పుకుంటారు. మండలం తెలుగుదేశం పార్టీ
దయచేసి సన్మాన కార్యక్రమాలు పెట్టుకున్నామన్నాం కాబట్టి
పంచాయతీ ఏమన్నా అన్నా వేసిరా? అదే వేసిన వెళ్ళిపోతే సరిపోతుంది.
ప్రజలకి సేవ చేయడానికి
వేసి సైడ్కి రా, నువ్వు వెనకాల రా ప్రధాన్, వెనకాల రా. వాళ్ళు వేసి ముందు నిల్చుకోండి, ఏం చేయదు అది వాళ్ళు ముడితో పాటు తీసుకోవాలా.
మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ పోవడం లేదు.
అధ్యక్షులు సైడ్ నిల్చుకోండి.
పార్టీ కమిటీలు వేసుకున్నాం. అదేవిధంగా కొన్ని ప్రభుత్వ కమిటీలు కూడా జరిగింది. ప్రతి కార్యకర్త అమర్న గారికి తెలుసు ఎవరెవరిని చేయడం జరిగింది. ఎవరికి అసంతృప్తి
నువ్వు చేయి పక్కి.
0252 కారు గేటు ముందు మనం నమ్ముకున్న
గ్రామ స్థాయి నుండి కూడా మండల స్థాయి వరకు, అదేవిధంగా క్లస్టరు, యూనిట్లు కూడా ఇలా జరుపుకోవడం. ముఖ్యంగా
పంచాయతీలో ఎలా ఉంది, ఏ పరిస్థితులు ఎక్కడున్నాయని పూర్తిగా అవగాహన, పార్టీ ప్రతిష్టకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనమందరం కూడా కష్టపడి రేపు రాబో స్థానిక సంస్థలు అయితేనేమి, పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమి, మనమందరూ పూర్తి స్థాయిలో మన అదేవిధంగా సచివాలయ స్థాయిలో కూడా నాయకులు ఏం చెప్తే అది చేసే విధంగా కూడా అధిష్టానము అన్నగారి దృష్టి కూడా మేము తీసుకొని వెళ్తాము.
ఇట్లా కొంచెం వెనకాల.
ఎక్కడైనా ఉద్యోగస్తుల్లో కూడా కొంత కొరతుంటే పూర్తి స్థాయిలో ఉద్యోగస్తులు కూడా నియమించుకుని పూర్తిగా మనం అందరూ కూడా ప్రజలకు సేవ చేస్తూ మనం రాజకీయంగా మనము ఎదగాలని చెప్పి కూడా మీ అందరికీ మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనమందరం కుటుంబ సభ్యులం, కుటుంబాల్లోనే ఎన్నో సమస్యలు, ఎన్నో మనస్పర్ధలు, లోటుపాట్లు వస్తూ ఉంటాయి. కూడా పార్టీ కోసం పోరాడుతూ అదేవిధంగా మన గ్రామ స్థాయిలో కూడా మనము ఏర్పాటు చేసుకోవడానికి మనమందరం కూడా ఏకత్రాటిపై నడవాలి.
కొంచెం సైడ్ రా,
ఏక నాయకత్వం మన అమర్నాథ్ రెడ్డి గారు, మిగతా నాయకులు మనం ఎప్పుడు వచ్చినా ఎవరు
సమావేశాలు ఏర్పాటు చేసుకుని తీర్మానాలు రెడీ చేసుకోవాల్సిందిగా కూడా మీకు తెలియజేస్తున్నాం. అందుకని మనము మండల సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఒక తీర్మానాలు చేసి తీర్మానం ప్రకారం మనం పార్టీ అధిష్టానానికి పంపించవలసిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా మన కేంద్ర పార్టీ కార్యాలయం నుండి ఫోన్లు వస్తుంటాయి, మీరు మీకు అది ఉందా, ఇది ఉందా, జరుగుతూ ఉందా, ఇది జరుగుతూ ఉందా అని. మనము మొహమాటంతో అన్నీ జరుగుతూ ఉన్నట్లే మనం చెప్పేస్తుంటాం. అది మన తప్పిదం. ఎందుకు చెప్తే కానీ మనకు న్యాయం జరగదని మీకందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు అమర్న గారు. మాట్లాడుతున్నా కోరుతున్నాం. మన సోమశేఖర్ గారు మాట్లాడతారు.
ఈనాటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మూడు మండలాల నుంచి ఇక్కడ ఉన్న ముఖ్యమైన నాయకులందరూ గత 2024 ఎన్నికల్లో పార్టీ కోసం ఎంతో కష్టపడి వారి వారి గ్రామ పంచాయతీలో, వారి వారి బూతుల్లో వారి గౌరవానికి తగ్గకుండా అందరూ కష్టపడి మనసులో పెట్టుకోకుండా ఈరోజు అధిష్టానం అయితేనేమి, ప్రీతమ నాయకులు అమరన్న గారు మరియు వేదిక మీద ముందర ఉన్నటువంటి విద్యార్థులు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు అందరూ మా యొక్క నాయకత్వం.
దామా ఎట్లా వచ్చేస్తాము? ఎట్లా వస్తాయి? వచ్చినాడు. చేసిన సైడ్ వస్తే ఏ రారా రే, మనకేదో రారా. అది కరెక్ట్. రైట్, ఇదిగో ఇట్లా రాబో, ఏం రాబో.
అని అర్థం పోయి పట్కాయట్లు పోయి శాల కట్టుతాము.
రే మొత్తం సేమ్ కలర్ రా, హోల్సేల్ రా. ఏ పోరా ఫీల్డ్ వేసినాడు. ఏ కొంచెం గణేష్ కనపడలేదా?
సమావేశాలు ఏర్పాటు చేసుకుని తీర్మానాలు రెడీ చేసుకోవాల్సిందిగా కూడా మీకు తెలియజేస్తున్నాం. అందుకని మనము మండల సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఒక తీర్మానాలు చేసి తీర్మానం ప్రకారం మనం పార్టీ అధిష్టానానికి పంపించవలసిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా మన కేంద్ర పార్టీ కార్యాలయం నుండి ఫోన్లు వస్తుంటాయి, మీరు మీకు అది ఉందా ఇది ఉందా, జరుగుతూ ఉందా ఇది జరుగుతూ ఉందా అని. మనము మొహమాటంతో అన్నీ జరుగుతూ ఉన్నట్లే మనం చెప్పేస్తుంటాం. అది మన తప్పిదం. ఎందుకు చెప్తే కానీ మనకు న్యాయం జరగదని మీకందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడేస్తుందిగా కోరుతున్నాం. మన సోమశేఖర్ గారు మాట్లాడారు. ఈనాటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మూడు మండలాల నుంచి ఇక్కడ ఉన్న ముఖ్యమైన నాయకులందరూ గత 2024 ఎన్నికల్లో పార్టీ కోసం ఎంతో కష్టపడి వారి వారి గ్రామ పంచాయతీలో, వారి వారి బూతుల్లో వారి గౌరవానికి తగ్గకుండా అందరూ కష్టపడి మనసులో పెట్టుకోకుండా ఈరోజు తిరిగి అధిష్టానం అయితేనేమి, ప్రీతమ నాయకులు అమరన్న గారు మరియు వేదిక మీద ముందర ఉన్నటువంటి విద్యార్థులు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు అందరూ మా యొక్క నాయకత్వం
దామా ఎట్లా వచ్చేస్తాము? ఎట్లా వస్తాయి?
ప్రజలకి సేవ చేయడానికి
ఏసి సైడ్ రా, నువ్వు వెనకాల రా బ్రదర్. వాళ్ళు వేసి ముందర నిల్చుకోండి, ఏం చేసేది? అది వాళ్ళు ముడితో పాటు తీసుకోవాలా
మన కార్యకర్తలు కానీ
మా అధ్యక్షులు.
పోవడం లేదు.
సొంతం. దాన్ని గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా పదవులు రాకపోవచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా పదవులు రాని వాళ్ళు కూడా మళ్ళీ అవకాశం అనేది వస్తుంది. కాబట్టి కలిసికట్టుగా మనమంతా కూడా పార్టీ
కొన్ని సూచనలు.
సైడ్ నిల్చుకోండి.
పార్టీ కమిటీలు వేసుకున్నాం. అదేవిధంగా కొన్ని ప్రభుత్వ కమిటీలు కూడా వేయడం జరిగింది. ప్రతి కార్యకర్త అమరన్న గారికి తెలుసు, ఎవరెవరిని చేయడం జరిగింది, ఎవరికి అసంతృప్తి పదార్థం.
ఇదిగో
నువ్వు చెయ్యి పక్కి.
చిన్న 0252 కారు గేటు ముందు మనం నమ్ముకున్న.
నియోజకవర్గ గ్రామ స్థాయి నుండి కూడా మండల స్థాయి వరకు, అదేవిధంగా క్లస్టరు, యూనిట్లు కూడా ఇలా జరుపుకోవడం. ముఖ్యంగా.
మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనమందరం కుటుంబ సభ్యుల కుటుంబాల్లోనే ఎన్నో సమస్యలు, ఎన్నో మనస్పర్ధలు, లోటుపాట్లు వస్తూ ఉంటాయి.
అయిందా?
కూడా పార్టీ కోసం పోరాడుతూ అదే విధంగా మన గ్రామ స్థాయిలో కూడా మనము ఏర్పాటు చేసుకోవడానికి మనమందరం కూడా ఏకతాటిపై నడవాలి. ఏక నాయకత్వం మన అమర్నాథ్ రెడ్డి గారు, మిగతా నాయకులు మనం ఎప్పుడు వచ్చినా ఎవరు.
మళ్ళీ వచ్చినాడు. చేసిన సైడ్ వస్తే ఏ రారా రే, మనకేదో రారా. అది కరెక్ట్. రైట్, ఇటుకో ఇట్లా రాబో, ఏం రాబో
మన అర్థం పోయి బా పట్కా ఇట్లా పోయి శాల వాడు కట్టమో.
రే, మొత్తం సేమ్ కలర్ రా, హోల్సేల్ రా. ఏ పోరా, ఫీల్డ్ వేసినాడు. ఏ కొంచెం గణేష్ కనపడలేదా? నువ్వు పోనా, తీస్తా మిగతా పోనా.
మళ్ళీ ఏండో మళ్ళీ నువ్వు?
ఉన్నావు పంచాయతీ. ఏమన్నా అన్నా వేసిరా? అదే వేసిన వెళ్ళిపోతే సరిపోతుంది.